మనం ఎలా ఉండాలట? ఎలా ఉండాలటమ్మా? చదవండి అక్కడ తొమ్మిదో వచనం.
మరియు స్త్రీలు మరియు మరియు స్త్రీలను అణకువయు స్వస్థ బుద్ధి గలవారై స్వస్థ బుద్ధి గలవారై ఉండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని
మరి అబ్బా గంటకో మాట చదువుతావమ్మా. అది ఆ అనుకవయు ఆ ఆ అది తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనే నేను అమ్మా బంగారంతోనేను ముత్యములతోనేను
స్వర్ణముతోనైనను బంగారముతోనైనను బంగారు ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను
మిగుల వెలగల వస్త్రములతోనేను ఆ అలంకరించుకొనక.
అ- అలంకరించుకొనక
ఐదు వేల రూపాయల చీర అయితే అలంకరిస్తాం, పదివేల రూపాయల చీర అలంకరిస్తాం, లక్ష రూపాయల చీర చీర అలంకరిస్తాం. ఏమండి అమ్మా ఎంతట? కూతురికి ఎన్ని వేలు పెట్టి పట్టు చీర కొన్న పెళ్ళికి? పదివేలు, పదిహేను వేలు. ఏమండి మన రత్న కుమారమ్మ గారు రేపు పట్టాలు కొడుక్కి పెళ్లి చేస్తే కోడలకి, మా కోడలు ఎలా ఉండాలి? పాతిక వేలు చీర కొనాలరా అంటది కొడుకుని. పాతిక వేల రూపాయలు అయ్యారు కారుకి ఇవ్వాలరా అంటదా? గుండె ఆగిపోతుంది, రత్నమ్మకి ముందే ఆగిపోతుంది. ఈమె చెప్పండి చేత ముందు. ఏమండి పెళ్లి బాబా ఎంత ప్రభు ఏం చెప్పాడు? పెళ్లికో వస్త్రం ధరించుకో, వెలగల వస్త్రం ధరించుకో అన్నాడా? ఏమండి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఆ ముత్యాలు పెట్టుకో, రత్నాలు పెట్టుకో, డైమండ్లు పెట్టుకో అన్నాడా? మరి మనం నిజమైన క్రైస్తవులైన మనం, యథార్థత కలిగిన క్రైస్తవులే మనం. ఇక్కడ ఏమంటున్నాడు? ముత్యములతోనైనను వెండి బంగారములతోనైనను జడలతోనైనను అలంకరించుకొనక, మిగుల వెలగల వస్త్రములతో అలంకరించుకొనక తగు మాత్రపు వస్త్రములనే
దైవభక్తి గలవారు
ధరించుకొని దైవభక్తి గలవారు అవునట్లు.
స్త్రీలకు తగినట్టుగా.
ఆ మరలా చదువు మాట మొదలు చదువుకుని.
మరియు స్త్రీలను అణుకువయు స్వస్థ బుద్ధియు గలవారై ఉండి
ఆ ఆ ఆ నేను చదువుతా వినమ్మా. పదవచనం, దైవభక్తి గలవారమని చెప్పుకొని స్త్రీలకు తగినట్టుగా.
దై-
అది ఎలాగట?
దైవ దైవభక్తి గలవారు చెప్పుకొని స్త్రీలకు తగినట్టుగా
దైవభక్తి గలవారమని చెప్పుకొని స్త్రీలకు తగినట్టుగా. అది ఎలాగా?
సత్క్రియల చేత
సత్క్రియల చేత తామును తాము అలంకరించు.
తమ్మును తాము అలంకరి అలంకరి
ఇక్కడ ఆగుదాం అమ్మా, ఆడవాళ్ళు మీరే వెండితో అలంకరించుకోమన్నాడా? బంగారుతో అలంకరించుకోమన్నాడా? ముత్యాలతో అలంకరించుకోమన్నాడా? గాజులతో అలంకరించుకోమన్నాడా? ఏమండి? సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకో అన్నాడు. అది ఎఫ్సి అర్థమవుతుందా?
దేంతో అలంకరించుకోవాలి?
సత్క్రియలు
సత్క్రియలు.
తమను తాము అలంకరించుకుని.
సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకోమన్నాడు. మరి ఉన్నాయా మనకి? సత్క్రియ చేస్తున్నామా? సత్క్రియ అంటే మంచి పనులు. ఈ మంచి పనులు చేస్తేనే ఆ మంచి పనులు నీకు అలంకారం. ముక్కు వ్యాసం పెట్టుకోక్కర్లేదు అందం రావాలంటే, చెవులకు దుద్దులు పెట్టుకోక్కర్లేదు అందం రావాలంటే, మెడలో కొలుసేసుకోక్కర్లేదు అందం రావాలంటే, డైమండ్ నెక్లెస్ వేసుకోక్కర్లేదు అందం రావాలంటే, బ్యూటీ పార్లర్కి వెళ్ళక్కర్లేదు అందం రావాలంటే, సత్క్రియ చేత మంచి పనుల చేత స్త్రీలు తమ్మును తాము అలంకరించుకోవాలి. స్త్రీలకు అలంకారం ఎక్కువ, స్త్రీలకు అలంకారాలు అంటే ఎక్కువ.
స్త్రీలు మౌనముగా ఉండి
ఆ ఇక్కడ ఆగుదాం, ఇక్కడ ఆగుదామా. స్త్రీలకి అలంకారాలు ఎక్కువ. ఒక ఆమె చెవు కానించి ముక్కుకు పెట్టింది. చెవు కానించి ముక్కుకు వచ్చింది, అక్కడి నుంచి వచ్చిందో. ఒక ఆమె పైన పాపిడి తీసే అక్కడి నుంచి చెవుకు వచ్చింది బంగారం. మరి నిజమైన బంగారము ఆ రోడ్డు గోల్డ్ ఏమంటే అలంకారాలు. ఒక ఆమె పూలు వెనకాల జడకడ ఏమంటే జడ కింద నుంచి పైకి అలంకరించుకుంది. ఇదొక మోడలు. చూడండి ఎలాగ ఎలా అలంకరించుకుంటున్నారు వీళ్ళు. పౌలు గారు చూసి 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 కడుపు మండి, ఈ ఆడవాళ్ళ అలంకారాలు ఎందుకురా బాబు తిమోతి, నీ సంఘానికి వచ్చే స్త్రీలకు చెప్పు, బయట వాళ్ళు మనద్దు, సంఘానికి వచ్చే స్త్రీలకు చెప్పు. ఈ సంఘానికి వచ్చే స్త్రీలు భక్తి గల స్త్రీలకు తగినట్టుగా, ఏ స్త్రీలకు? పరిశుద్ధ గ్రంథంలో భక్తి కలిగిన స్త్రీలు ఉన్నారు, పరిశుద్ధ గ్రంథంలో నిష్ఠ కలిగిన స్త్రీలు ఉన్నారు, పరిశుద్ధ గ్రంథంలో యథార్థత కలిగిన స్త్రీలు ఉన్నారు, పరిశుద్ధ గ్రంథంలో ప్రార్థనా జీవితం కలిగిన స్త్రీలు ఉన్నారు. ఆ స్త్రీలకు తగినట్టుగా సత్క్రియ చేత తమను తాము అలంకరించుకొనవలెను. దేవునికి స్తోత్రం చెబుదా. మంచి పనులు చేయడానికి మనసు రాదండి. లక్ష రూపాయలు పెట్టి కొలుసుకొని మెల్ల చేసుకోవడానికి ఇష్టపడతారు కానీ ఒక లక్ష రూపాయలు పెట్టి సువార్త సభలు జరిగిద్దాం మనసు వస్తుంది ఎవరికైనా? ఏమండి, రత్నకుమారమ్మ లాంటి ఒక ఆవిడ కొడుకు పెళ్లి చేయడానికి ఇష్టపడిందంట. ఆకాశం అంతా పందిరేయాలబ్బా.
అమ్మో ఆకాశం వద్ద పందిరి అంటే పది లక్షలు, పది లక్షలైనా పర్వాలా? ఆ? ఊరందరికీ కూడా భోజనాలు పెట్టేయాలి. వామ్మో, ఊరందరికీ భోజనాలు పెట్టాలంటే చాలా అవుతుంది, అయినా పర్వాలా, గొప్పలు కావాలా? కానీ ఇక్కడ ఏమంటున్నాడు? గొప్పలు కాదు కానీ దైవభక్తి గల స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోనండి.
స్త్రీల అలా.
మంచి పనుల చేత అలంకరించుకోవాలి. మరి మంచి పనులు మనం ఏమైనా చేయగలుగుతున్నామా? స్త్రీలు ఎలా ఉండాలో పురుషులు ఎలా ఉండాలో వివరముగా ఆత్మదేవుడు మనకు బయలుపరుస్తున్నాడు.